ప్రభునందు ప్రియమైన వారులారా, గత వారంలో హెబ్రోనును గూర్చి మనం ధ్యానం చేశాం. ఈ వారంలో యెరూషలేమును గూర్చి ధ్యానం చేయబోతున్నాం. యెరూషలేము అనేటువంటి ఈ పట్టణం యూదా రాజ్యానికి రాజధానిగా ఉంది. ఇశ్రాయేలీల రాజ్యానికి షోమ్రోను అనే పట్టణం రాజధానిగా ఉంది. యెరూషలేము పట్టణం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధికెక్కిన పట్టణం. యెరూషలేము అంటే సమాధాన స్వాస్థ్యము అని అర్థం. సమాధాన స్వాస్థ్యము. యెరూషలేము అనే ఈ పేరు పెట్టబడక ముందు ఇక్కడ యుబీసీలు అనేవారు ఒక తెగవారు, ఒక జాతి వారు నివాసం చేసేవారు కాబట్టి దీనికి యోబీసు అనేటువంటి పేరు వచ్చింది. యోబీసు అంటే కళ్ళము అని అర్థం. కళ్ళము. వారు చాలా బలిష్ఠులు. వారు ఇశ్రాయేలీలు స్వాధీనం చేసుకొనక ముందు ఉన్న ఒక జాతి వారు. ఇది చాలా చిన్న పట్టణం. వాస్తవానికి ఇశ్రాయేలీల దేశం అంతా లెక్క వేస్తే ఇంచుమించుగా మన తూర్పుగోదావరి జిల్లా అంత ఉంటే దేశం అది. ఈ దేశంలో యెరూషలేము ఒక పట్టణం. ఇక్కడే అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలి చేసినట్లు చరిత్రలో మనం చూడగలం. యెరూషలేము అనే ఈ పట్టణానికి దేవుడు చాలా ప్రాముఖ్యమైన ప్రథమమైన స్థానం ఇచ్చాడు. దానిని ఆయన కోరుకున్న పట్టణము అని రాయబడింది. అది తన ప్రియుడైన దావీదు కొరకు ప్రత్యేకింపబడిన పట్టణం. రాబోయే కాలంలో వెయ్యేండ్ల పాలనలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ యెరూషలేములోనే పాలన చేయబోతూ ఉన్నాడు. దాన్ని కేంద్రంగా చేసుకుని యావత్తు ప్రపంచాన్ని పాలన చేయబోతూ ఉన్నాడు. తన ప్రియకుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పాలన చేయడానికి దావీదుని ప్రత్యేకపరిచి దావీదుకి ఒక గోత్రాన్నిచ్చి ఒక రాజ్యాన్నిచ్చి తన ప్రియకుమారుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పాలనకు ముందుగా సిద్ధపరచబడిన సంగతి అది. అందుచేతే యెరూషలేమునకు చాలా ప్రాముఖ్యమైన ప్రత్యేకమైనటువంటి ఒక గుర్తింపు దేవుని దృష్టిలోను అలాగే మనుషుల దృష్టిలోను కూడా ఉంది. పాత నిబంధన గ్రంథంలో 969 సార్లు యెరూషలేము అని పేరు రాయబడింది. 969 సార్లు. క్రొత్త నిబంధనలో 142 సార్లు యెరూషలేము పట్టణం అని రాయబడింది. యెరూషలేము అని బైబిల్లో ఎక్కువగా ఈ పట్టణం గురించి రాయబడిన ఆ సంగతులను బట్టి చూస్తే దేవుడి పట్టణాన్ని ఎంతగా కోరుకుంటున్నాడో మనకు అర్థమవుతుంది. యెరూషలేము పట్టణం ఇది మొదట యెబూసు అని పిలువబడింది. తరువాత దీని పేరు యెరూషలేముగా మార్చబడింది. ఈ పేరు ఎట్లా వచ్చిందంటే, ఆదికాండం 22వ అధ్యాయంలో అబ్రాహాము తన కుమారుని బలి ఇచ్చేటప్పుడు తన కుమారుడు ఒక ప్రశ్న వేశాడు. తండ్రి, కట్టెలున్నాయి, కత్తె ఉంది, నిప్పు ఉంది, బలి ఇవ్వడానికి గొర్రెపిల్ల ఏది అన్నప్పుడు అబ్రహాము యెహోవా ఈరే అనేటువంటి మాట పలికాడు 14వ వచనంలో. ఈరే అంటే యెహోవా చూచుకొనును అని అర్థం ఈరే అనే మాటకు. అబ్రహాము కాలంలో ఈ ప్రాంతాన్ని లేక ఈ పట్టణాన్ని ఒక రాజు పాలన చేస్తున్నాడు. ఆ రాజు పేరు మెల్కీసెదెకు. మనం దానిని 14వ అధ్యాయంలో ఆది కాండంలో చూస్తాం. మెల్కీసెదెకు అనేటువంటి రాజు ఆ పట్టణాన్ని పాలన చేస్తున్నాడు కనుక దానికి షాలేం అని పేరు పెట్టబడింది. షాలేము అంటే సమాధానము అని అర్థం. షాలేం.
ఈ రెండింటిని కలిపి ఈరే షాలేం అన్నారు. ఈరే షాలేం. దానిని రానున్న దినాలలో, అంటే నడుస్తున్న దినాలలో యెరూషలేము అని పిలువబడింది. సమాధానపు పట్టణము అని అర్థం. ఈ పట్టణం చుట్టూ 7 పర్వతాలు ఉంటాయి. ఈ 7 పర్వతాలు కలిగినటువంటి భద్రత కలిగినటువంటి పట్టణం యెరూషలేము పట్టణం. యెరూషలేము పట్టణం కొండ మీద కట్టబడిన పట్టణం. ఇది పర్వతం మీద కట్టబడిన పట్టణం. దీని చుట్టూ అనేకమైన పర్వతాలు, అనగా 7 పర్వతాలు ఉన్నట్లుగా మనం 125వ కీర్తన 2వ వచనంలో ఆ మాట చూస్తాం. ఇది బాగుగా కట్టబడిన పట్టణం, చాలా అందమైన పట్టణం. ఇది చాలా శుద్ధిగా ఉండే పట్టణం కూడా. ఇక్కడ ప్రజలు కూడా చాలా పట్టణాన్ని ప్రేమిస్తారు, దాని కొరకు ప్రార్థిస్తారు, దాని క్షేమం కొరకు వారు ఎక్కువగా ప్రయాసపడతారు. యెరూషలేము పట్టణం దేవుడు కోరుకున్న పట్టణం. అయితే ఈ పట్టణం మతపరమైన యుద్ధాలతో ఎప్పుడూ కూడా యుద్ధాలతోనే నిండి ఉన్న పట్టణం. ఎందుచేతంటే అక్కడ 3 మతాల వారు ప్రాముఖ్యంగా ఉన్నారు. యూదావారు, ముస్లిమ్స్, క్రైస్తవులు. ఈ 3 మతాల వారు యెరూషలేములో ఉన్నారు. ముస్లిమ్స్ వారికి ఉన్నటువంటి మసీదుని బట్టి అది వారి స్థలమని, అది వారి పవిత్రమైన స్థలమని, ముస్లిమ్స్కి అది రాజధానిగా ఉండాలని కోరుతూ ఉన్నారు. అలాగనే యూదులు ఇది మా దేశం, మా పట్టణం, సొలొమోను అనే మా మహారాజు ఇక్కడ మందిరాన్ని కట్టాడు, ఇది మాకు కేంద్రం అని చెప్పి దాని కొరకు వారు ప్రయాసపడుతూ ఉన్నారు. ఈ విధంగా ఆ పట్టణంలో నిత్యము కూడా యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. క్షణమాత్రం తీరిక లేకుండా ఉంటుంది. దేశం చాలా భయంకరమైన పరిస్థితుల మధ్య సాగుతూ ఉంది. ఈ ఇశ్రాయేలీల దేశం ఇంచుమించుగా 9-10 శత్రు దేశాల మధ్య ఉంది. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇశ్రాయేలీల దేశాన్ని ఏ విధంగానైనా స్వాధీనం చేసుకోవాలని ప్రతి క్షణం వారు పావులు కదుపుతూనే ఉన్నారు.
ఒక ఆయన అన్నాడు, యూదులు కానీ తుపాకీ కిందకు దించితే యూదుడు అన్నవాడు భూమి మీద ఒక్కడు కూడా ఉండడు అన్నారు. అందుచేత వారు నిత్యము కూడా ఆయుధాలతోనే సిద్ధంగా ఉండే దేశం. వారు ఆ దేశం కొరకు అవసరమైతే ప్రాణం పెడతారు, అవసరమైతే ప్రాణం తీస్తారు. ఆ దేశాన్ని చాలా అమితంగా ప్రేమించే ప్రజలు, పురుషులే కాదండి స్త్రీలు కూడా. ఆ దేశంలో ఉన్న వాడికి ఏంటంటే ఏ ఇంటిలోనైనా పుట్టినటువంటి తొలిచూలి సంతానం పురుషుడే కానీ స్త్రీయే కానీ అమ్మాయే కానీ అబ్బాయే కానీ వారు 2 లేక 3 సంవత్సరాలు ఖచ్చితంగా సైన్యంలో పనిచేయాలి. అందుచేత వారు సైనిక బలం కలిగి ఉన్నవారు. యుద్ధం వచ్చినప్పుడు అందరూ యుద్ధం చేస్తారు. అదే స్థానిక సంఘం యెరూషలేమునకు గుర్తు. అందుచేత స్థానిక సంఘంలో సోదరీలు సహోదరులు కూడా యుద్ధం చేయడానికి సంసిద్ధమై ఉండాలి. ఏ యుద్ధం? ఆర్ఎస్ఎస్ వారిలాగా యుద్ధం, కర్రల యుద్ధం కాదు, ఆత్మ సంబంధమైన యుద్ధం. నాతో కలిసి మీరు పోరాడుడి అన్నాడు పౌలు. ప్రార్థనా పోరాటం, సువార్త పోరాటం, సత్యమును గూర్చిన పోరాటం. స్థానిక సంఘంలో ఒక సైన్యమే ఉండాలి. ఒక సైన్యం, అందరూ సైన్యమే, అందరూ పని చేయాలి. ఒక చెయ్యే పని చేస్తే కుదరదు, ఒక కాలే పని చేస్తే కుదరదు. శరీరంలో ఉన్న అన్ని అవయవాలు పనిచేస్తే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది, క్షేమాభివృద్ధి పొందుతుంది. యెరూషలేములో తన పట్టణం కొరకు, ఆ భూభాగం కొరకు అక్కడ ఉన్నటువంటి స్త్రీలు పురుషులు కూడా ఎక్కువగా ప్రయాసపడతారు. వారు విదేశాలలో వ్యాపారాలు పెట్టి ఆ వ్యాపారాలలో నుండి వచ్చిన డబ్బుల్ని యెరూషలేము పట్టణంలోని అభివృద్ధి కొరకు ఉపయోగిస్తారు. ధనవంతులు ఉన్నారు, జ్ఞానవంతులు ఉన్నారు. యావత్ ప్రపంచంలో నోబెల్ బహుమతి పొందినటువంటి వారిలో యూదులే ఎక్కువ ఉన్నారు. ప్రతి చిన్న వస్తువు నుంచి పెద్ద వస్తువు వరకు కూడా వారు ప్రపంచానికి అందించిన వారు. వారు మహాజ్ఞానులు. అందుచేతే వారికి జ్ఞానాతిశయం ఉందని, వారు ఎవరిని లెక్క చేయరని ఇతరులకి వారంటే పడదన్నమాట అండి. వారికి జ్ఞానాతిశయం ఉందని, వారు ఎవరిని లెక్క చేయరని ఇతరులు వారిని నిందించేవారుగా, చులకనగాను హేళనగాను చూసేవారుగా ఉన్నారు. అయినా వారు తమ పని మీద గురి పెడతారు తప్ప ప్రపంచం ఏమనుకుంటున్నా కానీ వారు పట్టించుకోరు. వారు మొత్తం ఇశ్రాయేలీలందరూ కూడా 75 లక్షల మంది యూదులే ఉన్నారు. ఇంచుమించుగా ఒక 25 లక్షల మందే ఇశ్రాయేలీలు ఉన్నారు. అందుచేత ఆ దేశానికి యూదులు అని పిలువబడుతుంది. యూదా దేశం, యూదా జనాంగం, యూదా ప్రదేశం అనే మాటలు మన బైబిల్లో చూస్తాం. ఈ యెరూషలేము పట్టణంలో మృత సముద్రం ఉంది. ఈ సముద్రపు నీరు చాలా చిక్కగా ఉంటుంది. అది ఉప్పుతో 34% ఉంటుంది. అందుచేతే దానిలో పడినవాడు మునిగిపోడు, తేలుతూనే ఉంటాడు. అందులో ఏ జీవి కూడా బ్రతకదు. ఈ ఉప్పు సముద్రంలో అది మంచి పేరు కలిగినటువంటి సముద్రంగా మనం చూడవచ్చు. యెరూషలేము పట్టణం అది దేవుడు ప్రేమించిన పట్టణం, అది దేవుడు కోరుకున్న పట్టణం. అది చాలాసార్లు ఇతర రాజుల చేత దోపిడీ చేయబడిన పట్టణం. ఇంచుమించుగా 40-50 సార్లు ఆ పట్టణాన్ని ఇతర దేశస్తులు దోచుకున్నారు. 2 సార్లు పూర్తిగా నాశనం చేశారు. ఇవన్నీ చరిత్రలో ఉన్న సంగతులండి. పూర్తిగా నాశనం చేశారు. అయినా ఆ పట్టణం కట్టబడుతూనే ఉంది, ఆ పట్టణం కాపాడబడుతూనే ఉంది. ఎందుచేతంటే దేవుడు ఆ పట్టణాన్ని ఏం చేస్తున్నాడు? కాస్తూ ఉన్నాడు, ప్రేమిస్తూ ఉన్నాడు, ఆ పట్టణాన్ని కడుతూ ఉన్నాడు. ఆ పట్టణం కొరకు ప్రజలు ఏడ్చేవారు, ఉపవాసం ఉండేవారు, ఆ పట్టణం క్షేమం కొరకు ప్రార్థన చేసేవారు. యెరూషలేము పట్టణము అంటే స్థానిక సంఘము అని మనం గుర్తు చేసుకోవాలి. స్థానిక సంఘం యొక్క క్షేమం కొరకు, దాని భద్రత కొరకు మనమందరం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. అవసరమైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. దాని కొరకు కన్నీరు కార్చాలి. నీ ప్రార్థనే మన స్థానిక సంఘమను యెరూషలేమును ఎలా ఉంచుతుంది? క్షేమంగా ఉంచుతుంది. అందుచేత ఆ పట్టణానికి మంచి గుర్తింపు ఉన్నట్లు మనం గమనిస్తూ ఉన్నాం. ఈ పట్టణానికి 5 పేర్లు పెట్టబడ్డాయి. 48వ కీర్తన 1వ వచనంలో 2 పేర్లు పెట్టబడ్డాయి, 3 చూడండి. 48వ కీర్తన, అది దేవుని పట్టణము అన్నాడు.
అది దేవుని పట్టణమందు
2వ వచనం
యెహోవా గొప్పవాడును బహు కీర్తినీయుడునై ఉన్నాడు. ఉత్తర దిక్కున మహారాజు పట్టణమై
మహారాజు పట్టణము అన్నాడు. అది మహారాజు పట్టణం. తర్వాత 8వ వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా పట్టణమందు అన్నాడు. అది యెహోవా పట్టణము అన్నాడు. ప్రియులారా, ఇది దేవుని పట్టణం, మహారాజు పట్టణం, ఇది యెహోవా పట్టణము అని రాయబడింది. దీనికి సియోను అని పేరు కూడా ఉంది. అందుకనే సియోను గీతముల పుస్తకం ఉంటుంది. సియోను పాటలు పాడుచు కదా, ఒక పాట ఉంటుంది కానీ, సియోను పాటలు ఓ సమోగా పాడోచు సియోను వెళ్ళోదము. ఇశ్రాయేలీల ప్రజలందరూ కూడా ఈ పాటలు పాడుకుంటూ యెరూషలేమునకు వెళ్ళేవారు. యెరూషలేములో ఏముందంటే దేవుని మందిరం ఉంది, దేవుని మందిరం. అందుకే ఆ పట్టణానికి మంచి గుర్తింపు ఉందండి. యెరూషలేములో ఉన్నటువంటి వారు ఇశ్రాయేలీలు కానీ అన్యులు కానీ ప్రతి వారు కూడా వారు యెరూషలేము చూడడానికి ఇప్పుడు చాలామంది వెళ్తున్నట్టుగా మనం చూస్తున్నాం. పరమగీతముల గ్రంథం 6వ అధ్యాయం 4వ వచనంలో యెరూషలేము అంత సౌందర్యవంతురాలువు అన్నాడు. యెరూషలేము ఎలాంటిది? సౌందర్యం అన్నది. యెరూషలేము బాగుగా కట్టబడిన పట్టణం అన్నాడు 122వ కీర్తనలో. అది బాగుగా కట్టబడిన పట్టణం కదా. దేవుని పట్టణం, మహారాజు పట్టణం, యెహోవా పట్టణం. దానియేలు గ్రంథం 9:24లో పరిశుద్ధ పట్టణము అన్నాడు. పరిశుద్ధ పట్టణం అన్నాడు. యెషయా గ్రంథం 62:4లో ఈ పట్టణానికి ఆ భూమికి రెండు పేర్లు పెట్టాడు ప్రభువు దేవుడు. చూడండి, యెషయా గ్రంథం 62:4, విడవబడిన దానవని ఇక మీదట నీవు అనబడవు, పాడైన దానవని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు, నీ దేశము వివాహితమగును అన్నాడు. ఆ పట్టణానికి రెండు పేర్లు పెట్టబడ్డాయి, హెప్సిబా, బ్యూలా అని కదండి. మీకు ఎవరైనా ఆడపిల్లలు పుడితే ఈ రెండు పేర్లు పెట్టుకోవచ్చండి. ఈ రెండు పేర్ల యొక్క అర్థం ఏంటంటే, హెప్సిబా అంటే ఇష్టురాలు అని, బ్యూలా అంటే పతివ్రత అని, పతివ్రత అని, పవిత్రురాలు అని అర్థం. ఎంత మంచి పేర్లు, లేటెస్ట్గా ఉంటాయి, పిలుచుకోవడానికి అందంగా ఉన్నాయి. హెప్సిబా, బ్యూలా అనే పేర్లు ఆ పట్టణానికి పెట్టబడ్డాయి కదా. దేవుని పట్టణం, మహారాజు పట్టణం, యెహోవా పట్టణం, పరిశుద్ధ పట్టణం, బ్యూలా, హెప్సిబా అని ఆ పేర్లు ఆ పట్టణానికి పెట్టబడ్డాయి. అది నీతిగల పట్టణం అని కూడా రాయబడింది. అది సత్యమైన పట్టణం అని రాయబడింది. అలాగైతే ఈ పట్టణం భూమి మీద ఉంటుండగా ఈ పట్టణం కొరకు మనం ఏం చేయాలి? ఒక మాట చూద్దాం. ఏం చేయాలి? 122వ కీర్తన 5వ వచనం. 122వ కీర్తన 5వ వచనం.
అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు
న్యాయం తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపించబడి ఉన్నవి. యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
యెరూషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి.
నీ ప్రాకారములో యెరూషలేమా, నిన్ను ప్రేమించే
యెరూషలేమా నిన్ను ప్రేమించి వారు వర్ధిల్లుదురు అన్నాడు కదండి. యెరూషలేము కొరకు మనం ఏం చేయాలి? వాస్తవంగా స్థానిక సంఘం కొరకు ప్రార్థన చేయాలి. అలాగని అక్షరార్థంగా ఉన్న భూమి మీద ఉన్న యెరూషలేము పట్టణం కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎందుకు కోరుతూ ఉన్నాడు దావీదు అంటే, ముందే చెప్పాను కదా, ఆ పట్టణంలో నిత్యం ఏముంటాయి? యుద్ధాలు ఉంటాయి అన్నమాట. నిత్యము యుద్ధాలు ఉంటాయి. నెమ్మది లేని ప్రదేశం, యుద్ధాలతో నిండిన ప్రదేశం. దేవుని ప్రజలకు నిత్యము కూడా ప్రాణాపాయ స్థితిలో ఉంటారు. అందుచేత ఆ పట్టణం కొరకు మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. యెరూషలేమును ప్రేమించే వారు ఏం చేస్తారు? వర్ధిల్లుతారు అన్నాడు. దానిని మనం ప్రేమించాలి, దాని రక్షణ కొరకు ప్రార్థన చేయాలి. అప్పుడు మనం వర్ధిల్లుతాము అనే మాట చూస్తాం. సరే, దాని కొరకు ప్రార్థన చేయాలి. యెరూషలేమునకు సాదృశ్యంగా ఉన్న స్థానిక సంఘం కొరకు కూడా ఏం చేయాలి? స్థానిక సంఘాన్ని ఏం చేయాలి? ప్రేమించాలి, ప్రార్థించాలి, ప్రేమించాలి. ఇది మన కుటుంబం. ఇక్కడే మనం పుట్టాము, ఇక్కడే మనం పెరిగాము, ఇక్కడే మనం పోషింపబడుతున్నాం. దేవుడు ఇక్కడే మనల్ని ఇష్టురాలుగాను పవిత్రురాలుగాను చూస్తున్నాడు. కాబట్టి ఈ యెరూషలేము సాదృశ్యంగా ఉన్నటువంటి సంఘాన్ని, స్థానిక సంఘాన్ని నువ్వెంత ఎక్కువగా ప్రేమిస్తావో అంత ఎక్కువగా నువ్వేం చేయబడతావు? ఆశీర్వదించబడతావు, వర్ధిల్లుతావు అన్నాడు. ఎందుకని వర్ధిల్లుతావు? నీ క్షేమం కొరకు, నీ జీవితం కొరకు, నీ అభివృద్ధి కొరకు స్థానిక సంఘం ఏం చేస్తుంది? పేరు పేరున ప్రార్థన చేస్తుంది. నువ్వు సుఖంగా ఉండాలని, సౌఖ్యంగా ఉండాలని, ఆశీర్వదించబడాలని, నీకు సంతానం కలగాలని, ఉద్యోగం కలగాలని, ఆత్మీయంగా ఎదగాలని కదండి. ఆర్థికంగా ఆత్మీయంగా కూడా నువ్వు అన్ని విషయాలలో సౌఖ్యంగా ఉండాలని నీ కొరకు ఏం చేస్తుంది స్థానిక సంఘం? ప్రార్థన చేస్తుంది. మరి నీ కొరకు సంఘం ప్రార్థన చేస్తే సంఘాన్ని నువ్వేం చేయాలి? ప్రేమించాలి. యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురు, యెరూషలేము కొరకు ప్రార్థన చేయాలి అన్నాడు. ఇంకేం చేయాలి మనం? 9వ వచనం, మన దేవుడైన యెహోవా మందిరము నిమిత్తం నీకు మేలు చేయ ప్రయత్నింతును అన్నాడు కదండి. ఇంకా 8వ వచనంలో అన్నాడు, నా సహోదరుల నిమిత్తం, నా సహవాసుల నిమిత్తం నీకు క్షేమము కలుగునుగాక అన్నాడు. సంఘం ఎలా ఉండాలని ప్రార్థన చేయాలి? క్షేమంగా ఉండాలని ప్రార్థన చేయాలి. గలిబిలులు వస్తాయి, సమస్యలు వస్తాయి కదండి, తొందరలు వస్తాయి. కానీ ప్రభువా, మా స్థానిక సంఘం క్షేమంగా ఉండాలి, మా సహవాసంలో ఉన్నవారు క్షేమంగా ఉండాలి, మన సహోదరులు క్షేమంగా ఉండాలని ఏం చేయాలి? ప్రార్థన చేయాలి కదా. మన దేవుని మందిరం నిమిత్తం అది క్షేమంగా ఉండాలని దాని మేలు కొరకు మనం ప్రయత్నం కూడా చేయాలి కదా. సంఘానికి కీడు చేయకూడదని, సంఘానికి కీడు చేయకూడదు. దానికి ఏం చేయాలి మనం? మేలు చేయాలి. చేతనైతే మేలు చేయాలి, చేత కాకపోతే మౌనంగా ఉండాలి, కీడు చేయకూడదు. ఒక దైవ సేవకుడు అన్నాడు, సంఘాన్ని విడదీస్తే క్రీస్తు శరీరాన్ని రెండు భాగాలుగా చేసినట్లు అన్నాడు కదా. అందుచేత సంఘం కొరకు మనం దాని మేలు కొరకు ప్రయత్నం చేయాలి. యోహాను రాసిన మూడవ పత్రిక, యోహాను రాసిన మూడవ పత్రిక, యోహాను ఏమని ప్రార్థన చేస్తున్నాడు? దావీదు కూడా అదే ప్రార్థన చేస్తున్నాడు. యోహాను కూడా ఏమని ప్రార్థన చేస్తున్నాడు? యోహాను రాసిన మూడవ పత్రిక 2వ వచనం, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అన్నాడు.
ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను.
ఎలా ఉండాలని ప్రార్థన చేయాలి? సౌఖ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి కదండి. అన్ని విషయాలలో మనం సౌఖ్యంగా ఉన్నప్పుడు మనం ఏం చేయగలం? దేవునిని ఆరాధన చేయగలం, సంతోషంగా ప్రార్థన చేయగలం. సరే, అన్ని విషయాలలో అది ఉండకపోవచ్చు, అయినప్పటికీ ఒక ఈ ఆర్థిక సంబంధమైన అవసరాలు తీర్చడం ద్వారానే ప్రభువుని ఆరాధించకూడదు. ఒకవేళ అవి కరువైనా కానీ ప్రభువుని ఆరాధిస్తూనే ఉండాలి. దేవునిని ఒక అవసరాల కొరకే కాకుండా దేవునిని ఆత్మీయ అభివృద్ధి కొరకు కూడా ఉపయోగించుకోవాలి. చాలామంది అవసరాల కొరకు ఉపయోగించుకుంటారు, ఆయనకి మాత్రం ఏమి ఉపయోగపడం. ఇది చాలా విచారకరమైంది కదా. దేవుడు రెండింటిని ఇస్తాడు, జీవమునకును భక్తికిని కావలసిన వాటిని అన్నాడు పేతురు పత్రికలో. రెండింటిని ధారాళంగా సమృద్ధిగా ఇచ్చే దేవుడు. అయితే మనం జీవానికి సంబంధించిన దేవుని దగ్గర తీసుకుంటాం, భక్తికి సంబంధించిన వాటిని మనం దూరంగా ఉంటాం. అందుకే మనం ఆత్మీయంగా ఎదగలేకపోతున్నాం. యోహాను తన అభివృద్ధి కొరకు ప్రార్థిస్తున్నాడు, దావీదు యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాడు, దాని మేలు కొరకు ప్రార్థిస్తున్నాడు, సహవాసుల కొరకు ప్రార్థిస్తున్నాడు, సహోదరుల కొరకు ప్రార్థిస్తున్నాడు కదా. యెరూషలేము కొరకు మనం ఎన్నో సంగతులు బైబిల్ గ్రంథంలో చూడగలం.